హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఊర మిరపకాయ పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నాను. ఏంటి ఊర మిరపకాయతో avakaya అంటారా? మిరపకాయతో కూడా avakaya పెట్టుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే స్పైసీ లవర్స్ ఎవరన్నా ఉన్నారు అంటే కనుక తప్పకుండా బాగా నచ్చుతుందండి. జనరల్గా మామిడికాయతో avakaya పెడుతూ ఉంటారు కదండి, కానీ ఈ బజ్జీ మిర్చితో ఆవకాయని ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. మామిడికాయ పచ్చడి ఇష్టపడే వాళ్ళు ఈ avakaya పచ్చడిని చాలా బాగా ఇష్టపడతారనమాట. దీని టేస్ట్ అంత బాగుంటుందండి. కొన్ని టిప్స్ పాటిస్తూ చేశారంటే 6 మంత్స్ దాకా నిల్వ కూడా చేసుకోవచ్చు. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 8 మంత్స్ దాకా నిల్వ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి మిర్చిని. ఇవి ఒక పావు కేజీకి అయితే ఉంటాయన్నమాట. సో వీటిని అయితే నేను నీట్గా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి చక్కగా తుడిచి తడేమీ లేకుండా ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఆ తర్వాత దీనికి ఉన్న తొడాలన్నీ తీసేసుకుంటున్నాను. ఇవి నేను బజ్జీ మిర్చి అయితే తీసుకుంటున్నానండి. సో ఇలా బజ్జీ మిర్చిని తీసుకుని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతోటి ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినట్లయితే చక్కగా దీనిలోకి కారం అనేది మంచిగా పడుతుందన్నమాట. సో ఇట్లా రెండు వైపులా చక్కగా ఇలా కట్ చేసుకున్నట్లయితే ఒక 4 పీసెస్ లాగా ఇలా అవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసేయాలి. ఇలా చక్కగా తీసేసుకున్న తర్వాత అన్నిటినీ అదే విధంగా కట్ చేసి దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. అన్నిటినీ తీసేసిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. వీటిని తీసి పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల దాకా మెంతులు, అదేవిధంగా చక్కగా వీటిని మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మంచి కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసి ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆవాల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. తర్వాత చక్కగా ఈ రెండింటిని ఇదే విధంగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చక్కగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలా అని మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోనికి ఇందులోనికి ఒక అరకప్పు అయితే నేను కారాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ కారం నేను షాప్లో కొన్నదే, ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే కాదు. అదేవిధంగా కారం ఎంతైతే తీసుకుంటామో అందులో సగం సాల్ట్ కూడా తీసుకోవాలి. ఒక పావు కప్పు దాకా సాల్ట్ తీసుకున్నాను. అదేవిధంగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆవ మెంతు పిండిని అయితే దీనిలోకి యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు దాకా ఇక్కడ నేను శనగ నూనె అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చక్కగా ఒక కప్పు శనగ నూనె తీసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా పచ్చిదే తీసుకున్నాను, కాచింది కాదు.
బట్ మీకు కావాలి అనుకుంటే కనుక గోరువెచ్చగా కాచి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా పచ్చి నూనెతో చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చక్కగా ఈ విధంగా మంచిగా ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఇలా చక్కగా కలిపేసేసుకోండి. ఈ మిర్చి అంతా తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకుని చక్కగా జ్యూస్ లాగా ఇలా ఒక గ్లాస్లోకి అయితే పిండుకుంటున్నానండి. సో మరీ చిన్నగా ఉంటే కనుక లెమన్స్ 2 తీసుకోండి, పెద్దవిగా ఉంటే కనుక ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఎంత జ్యూస్ అయితే సరిపోతుందండి. సీడ్స్ ఏమీ రాకుండా చక్కగా దీనిలోకి ఈ విధంగా ఈ జ్యూస్ అంతా నిమ్మరసాన్ని తీసేసుకుని వేసుకుని ఆ తర్వాత ఒక 15 వెల్లుల్లి రెమ్మల్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా పొట్టు తీసి నీట్గా ఈ విధంగా క్లీన్ చేసి ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఈ నిమ్మరసం అంతా చక్కగా ఈ విధంగా పట్టే విధంగా మరొకసారి ఈ విధంగా అన్నిటినీ కింద నుంచి పైకి గ్రేవ్ అంతా కలిసే విధంగా మరొకసారి చక్కగా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఓవర్ నైట్ అయితే నేను అలానే ఉంచేసాను అనమాట. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా నొక్కి పెట్టి ఇలానే వదిలేసేసేయండి మూత పెట్టి. ఆ తర్వాత ఈ పచ్చడిని కలిపిన తర్వాత చేతిని కడుక్కున్న తర్వాత సోప్తో అయితే అస్సలు కడుక్కోకండి, చేతులు మండుతాయి అన్నమాట. సో అలా కాకుండా చెయ్యి వాటర్తో కడిగిన తర్వాత కోకోనట్ ఆయిల్ని అప్లై చేసేసుకోండి. చాలా కూల్గా నార్మల్గా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ నైట్ అల్లా ఇలానే ఉంచేసి మార్నింగ్ టైంలో అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఆయిల్ పైకి తేలుతూ వచ్చింది చూసారు కదండి. చక్కగా ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా మనకి కుదిరినట్లే. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా ఈ విధంగా కింద నుంచి పైకి మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసేసేసుకోండి. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇది గాజు సీసాలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 6 మంత్స్ దాకా నిల్వ చేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 8 మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడైతే వేడివేడి అన్నంలో ఇలా మిర్చిని వేసుకుని తింటూ ఉంటే ఎంత బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా అవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. ఇలా మిర్చి ఉండటం వల్ల మెత్తగా ఉంటుందేమో అనుకుంటారేమో కానీ అస్సలు ఉండదండి. కరకరలాడుతూ ముక్క చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయాల్సిన రెసిపీ అనమాట. అండ్ కొత్తగా కూడా ఉంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. డెఫినెట్లీగా మీకైతే నచ్చుతుందండి. సో వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి అన్నమాట. మరి ఆవకాయ పెట్టాలనుకున్నప్పుడు మిర్చితో ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice.